హైదరాబాద్ నుండి యూఎస్ఏ, యూకే, కెనడా ఏ దేశానికైనా fastest international courier service Avakai dot com. Free pickup, free packing.
ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం రాష్ట్ర అభివృద్ధే లక్ష్యంగా కీలక అడుగులు వేస్తుంది. ఒకవైపు రాజధాని Amaravati పునర్నిర్మాణంతో పాటుగా మిగతా ప్రాంతాలలో కూడా అభివృద్ధి పనుల వేగాన్ని పెంచింది. ముఖ్యంగా ముంబైకి ధీటుగా విశాఖ నగరాన్ని తీర్చిదిద్దే పనిలో పడింది కూటమి ప్రభుత్వం. ఇందులో భాగంగా IT రంగం అభివృద్ధికి మంత్రిమండలి సమావేశం కీలక నిర్ణయాలను తీసుకుంది. పలు సంస్థలు పెట్టుబడులు పెట్టేందుకు వీలుగా భూములను కేటాయించింది. పెట్టుబడుల ప్రోత్సాహక మండలి ఆమోదం మేరకు ఈ నిర్ణయాలు తీసుకుంది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఒకసారి చూద్దాం. మధురవాడ, రిషికొండ IT పార్కులలో ఫీనామ్ పీపుల్ సంస్థకు నాలుగు పాయింట్ నాలుగు ఐదు ఎకరాల కేటాయింపు, ఎకరానికి నాలుగు పాయింట్ సున్నా ఐదు కోట్ల చొప్పున పనులు. అలాగే రెండు వందల ఏడు పాయింట్ ఐదు సున్నా కోట్ల విలువైన పెట్టుబడులతో పాటు రెండు వేల ఐదు వందల ఉద్యోగాలు కల్పించే ప్రాజెక్టులకు ప్రోత్సాహకాలు అందించేందుకు ఆమోదం తెలిపింది. అంతేకాదు, పన్నెండు నెలల్లో ఈ సంస్థ కార్యకలాపాలు ప్రారంభించాలని నిర్ణయం. తొలి ఏడాది పన్నెండు వందల యాభై, తర్వాత రెండేళ్లలో పన్నెండు వందల యాభై ఉద్యోగాలు ఇవ్వవలసి ఉంటుంది. మధురవాడ IT hill three పైన మూడు పాయింట్ ఆరు ఎకరాలు ఎకరం కోటి చొప్పున, పరదేశీపాలెంలో ఎకరం యాభై లక్షల చొప్పున యాభై ఎకరాలు సిఫీ ఇన్ఫినిట్ స్పేసెస్ లిమిటెడ్కు కేటాయింపు. పదహారు వేల నాలుగు వందల అరవై ఆరు కోట్ల పెట్టుబడుల ప్రతిపాదన, ఆరు వందల ఉద్యోగాల కల్పనకు తాజాగా ఆమోదం తెలిపింది. అలాగే మధురవాడ IT hill పైన ముప్పై ఎకరాల భూమి సత్య డెవలపర్స్కు ఎకరం ఒకటి పాయింట్ ఐదు సున్నా కోట్ల ధరకు అప్పగించేందుకు ఆమోదం. పదిహేను వందల కోట్ల పెట్టుబడులతో ఇరవై ఐదు వేల ఉద్యోగాల కల్పన లక్ష్యంగా పెట్టుకుంది. ఇక మధురవాడ IT hill number మూడు పైన రెండు పాయింట్ ఐదు ఎకరాలు, హిల్ నెంబర్ నాలుగు పైన ఏడు పాయింట్ ఏడు తొమ్మిది ఎకరాలు ఏఎన్ఎస్ఆర్ గ్లోబల్ కార్పొరేషన్కు కేటాయింపులు. వెయ్యి కోట్ల పెట్టుబడులు, పదివేల ఉద్యోగాల కల్పన ప్రాజెక్టు ప్రతిపాదనకు ఆమోదం. ప్రోత్సాహకాల అందజేతకు నిర్ణయం. ఎండాడలో ముప్పై ఎకరాల భూమి ఎకరం ఒకటి పాయింట్ ఐదు కోట్ల చొప్పున బీవీఎం ఎనర్జీ అండ్ రెసిడెన్సీ సంస్థకు కేటాయింపు. పన్నెండు వందల యాభై కోట్ల పెట్టుబడులు, పదిహేను వేల ఉద్యోగాల కల్పన లక్ష్యం. ఆంధ్రప్రదేశ్ అధికృత లేఅవుట్లు ప్లాట్ల నియంత్రణ చట్టం రెండు వేల ఇరవై సవరణకు కూడా క్యాబినెట్ ఆమోదం తెలిపింది. అనకాపల్లి జిల్లా చెర్లోపల్లి కందం గ్రామంలో రెండు వేల ఏడులో ప్రారంభించిన యాభై ఎనిమిది పాయింట్ ఒకటి ఎనిమిది ఎకరాల భూమి సమీకరణ కొనసాగించేందుకు విశాఖ మెట్రోపాలిటన్ కమిషన్కు కూడా అనుమతినిచ్చింది క్యాబినెట్.
ఖనిజాభివృద్ధి సంస్థ ఐదు వేల ఐదు వందల ఇరవై ఆరు పాయింట్ ఒకటి ఎనిమిది కోట్ల సబ్స్క్రిప్షన్ స్వీకరించడానికి తొమ్మిది పాయింట్ మూడు శాతం కూపన్ ధరతో బిడ్ చేయడం తదితర కార్యకలాపాలకు ఆమోదం తెలిపింది. అలాగే అంతర రాష్ట్ర సరిహద్దు వివాదాలతో ప్రభావితమైన Kurukutti P S P Karivalasa pumped storage project కేటాయింపుల రద్దుకు కూడా ఆమోదం తెలిపింది. అదాని గ్రీన్ ఎనర్జీ సంస్థ వాటిని ఉపసంహరించుకునేందుకు ప్రతిపాదించింది. దీంతో రాబోయే సంవత్సర కాలంలోనే విశాఖ నగరంలో భారీ మార్పులు రానున్నాయి. భారీ నిర్మాణాలతో పాటుగా ఆర్థిక కార్యకలాపాలు కూడా మరింత మెరుగుపడనున్నాయి. ఇదిలా ఉంటే మరోవైపు విశాఖపట్నం, విజయవాడ మెట్రో రైలు ప్రాజెక్టులకు కూడా శుక్రవారం టెండర్లు పిలవాలని రాష్ట్ర ప్రభుత్వం తాజాగా నిర్ణయించింది. ప్రాజెక్టు వ్యయంలో నలభై శాతం పనులను తొలుత టెండర్లు పిలవనుంది. మొత్తం ఇరవై ఒక్క వేల ఆరు వందల పదహారు కోట్లతో ఈ రెండు ప్రాజెక్టులకు టెండర్లు ఆహ్వానించనున్నారు. విశాఖ మెట్రో రైలుకు పదకొండు వేల నాలుగు వందల తొంభై ఎనిమిది కోట్లతో, విజయవాడ మెట్రోకు పదివేల నూట పద్దెనిమిది కోట్లతో టెండర్లు పిలవనున్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఫిఫ్టీ ఫిఫ్టీ భాగస్వామ్యంతో ఈ ప్రాజెక్టుల నిర్మాణాలు జరగనున్నాయి. విశాఖ మెట్రోకు రాష్ట్ర ప్రభుత్వ వాటా కింద విఎంఆర్డీఏ నుంచి నాలుగు వేల నూట ఒకటి కోట్లు ఇవ్వాలని నిర్ణయించారు. విజయవాడ మెట్రోకు సిఆర్డీఏ నుంచి మూడు వేల నాలుగు వందల తొంభై ఏడు కోట్లు కేటాయించనున్నారు. విజయవాడ, విశాఖ మెట్రో రైలు ప్రాజెక్టులకు రుణాలు ఇచ్చేందుకు ఇప్పటికే విదేశీ బ్యాంకులు సైతం ముందుకు వచ్చాయి. పలు విదేశీ బ్యాంకుల ప్రతినిధులతో A P metro rail corporation M D Ramakrishna Reddy కొద్ది రోజుల క్రితం సమావేశమయ్యారు. సమావేశానికి K F W, A F D, A D B, N D B, A I I B, JICA, ప్రపంచ బ్యాంకు ప్రతినిధులు హాజరయ్యారు. విజయవాడ ప్రతిపాదిత మెట్రో కారిడార్లను క్షేత్రస్థాయిలో ఆయా బ్యాంకుల ప్రతినిధులు పరిశీలించారు. రెండు మెట్రో ప్రాజెక్టులకు అయ్యే వ్యయంలో పన్నెండు వేల కోట్ల రుణం అవసరమవుతుందని అంచనా వేసినట్టు తెలుస్తోంది. విశాఖ మెట్రోకు ఆరు వేల వంద కోట్లు, విజయవాడ మెట్రోకు ఐదు వేల తొమ్మిది వందల కోట్ల రుణం సమీకరించాలని నిర్ణయించారు. తక్కువ వడ్డీకి లోన్ ఇచ్చే బ్యాంకులతో మెట్రో కార్పొరేషన్ ఎండీ సంప్రదింపులు జరిపారు. త్వరలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతో విదేశీ బ్యాంకుల ప్రతినిధులు చర్చలు జరపనున్నట్టు సమాచారం. ఈ క్రమంలోనే విశాఖపట్నం, విజయవాడ మెట్రో రైలు ప్రాజెక్టులకు శుక్రవారం టెండర్లు పిలవాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.